ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. మరి దేవాతి దేవుడు, రాజులకు రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరోసారి శుభములు. మరి ఈ దినం వరకు మనల్ని చూడగలిగామంటే అది దేవుని కృప ఉంది. ఆయన కృప కనికరము మనల్ని ఎప్పుడు కూడా కాచి కాపాడుతుంది. కనుక ఆయనకి ఎంతైనా రుణస్థలమైనాం. మరి ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. దేవుడు ఆత్మీయంగా మేలు చేస్తాడు. మరి నచ్చితే ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి దాని కొరకై కొంత వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది దాకా మనం చూస్తే అక్కడ యేసు ప్రభువారు ఆ త్రోవన వెళుతున్నప్పుడు మరి దయ్యం పట్టిన ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి తల్లి యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉంటుంది. వెంబడించే సందర్భంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆమెను అక్కడ నుండి బయలుదేరి ఆ ప్రాంతం వెళుతూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు ఆ కనాను స్త్రీ అనమాట. కానాన్ అంటే శపింపబడినది. అయితే ఈ కనాను స్త్రీ యేసు ప్రభువారి గురించి వినుండిద్ది. ఆయన కళ్ళు లేని వారికి కళ్ళు ఇస్తాడని, మోగవారికి నోరిస్తాడని, చెవిటి వారు వింటున్నారని, చనిపోయిన వారు బాగుపడుతున్నారని, కుష్ఠరోగులు బాగుపడుతున్నారని కదా, పక్షవాయు గల వారు బాగుపడుతున్నారు కానీ ఇలా యేసు ప్రభువారి గురించి విని ఈయన వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఏమంటుందంటే, ప్రభువా దావీదు కుమారుడా, ఇక్కడ అంటది, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహుగా బాధపడుచున్నది అంటది. యేసు ప్రభువారు వెళ్తున్నప్పుడు ఆయన దావీదు వంశస్థుడు కాబట్టి దావీదు కుమారుడా నన్ను కరుణింపుము అంటే వ్యా వ్యాధి ఎవరికి? కూతురికి దయ్యం పట్టింది. కానీ వ్యా అడుగుతుంది ఎవరిని? నన్ను కరుణింపుము అంటే తనకు బిడ్డకున్న వ్యాధి, ఆ బిడ్డకున్న బాధ తల్లి అనుభవించలేకపోతుంది. ఆ బిడ్డ యొక్క దుఃఖము తల్లి అన్వయించుకోలేకపోతుంది. బిడ్డను చూసి తల్లి అల్లాడుతుంది. నా కుమార్తె పరిస్థితి ఏంది? నా కుమార్తె దయ్యం పట్టింది, ఎక్కడ పడితే అక్కడ పీడిస్తూ పడుతుంది, ఎక్కడ పడితే అక్కడ ఏమవుతుంది, ఎలా పడితే అలా అవుతుందని ఆ తల్లి యొక్క వేదన దేవుని యొద్దకు వచ్చి చెప్పింది. అని దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం బట్టి బహుగా బాధపడుతుంది. హరి ఆమె ఎంతోమంది దగ్గర తిరిగిందో మనకు తెలియదు. మాంత్రికుల దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు, తాయితులు కట్టి ఉండొచ్చు కదా, రకరకాలుగా వైద్యం చేయించుండద్ది. ఎందుకంటే ఆమె అక్కడ అక్కడ మాట ఏనండి, నన్ను కరుణింపమంటుంది.
నన్ను కరుణింపుము అంటే నా యొక్క బిడ్డ వేదన, నా బిడ్డ యొక్క యొక్క ఇది నేను చూడలేకపోతున్నాను కనుక నన్ను కరుణింపుమంటుంది. ఈరోజు ఒకవేళ వింటున్న నీవు కానీ, చెప్తున్నా నేను కానీ, మన కుటుంబ పరిస్థితులు ఉన్న మనం ఇదే వేదన పడుతూ ఉంటాం. అందుకనే మనం యేసుప్రభు దగ్గర రావాలి, యేసుప్రభుని అడగాలి. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం. ఇంట్లో కూర్చొని ఒక పది నిమిషాలు మోకరించి ప్రార్థన చేస్తే ఎన్నో గొప్ప అద్భుతాలు దేవుడు మన పట్ల చేస్తాడు. కానీ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, కానీ ఈ పని చేయలేం, ఈ పని చేయలేం. ప్రార్థన అనేది మనం అనుకుంటాం ప్రార్థనే కదా, వారేదో చిన్న ప్రార్థన చేస్తున్నాం, కానీ ప్రార్థన మహాశక్తి కలిగినది. ప్రార్థన ఎలాంటి వ్యాధినైనా సరే, ప్రార్థన ఎలాంటి ఘోర వ్యాధినైనా సరే తీసివేయగలుగుతుంది. ఎవరిని అడగని అవసరం లేదు, నీవే నీ బిడ్డల కొరకు మోకరించి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను దాటిపోడు. ఇక్కడ అంటే మనం చూస్తూ వద్దాము, ఇరవై మూడు రెండో వచ్చిన అంటారు. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదండి. యేసు ప్రభు వారు వెళ్తున్నాడు, ఆమె వెనకొడుతు పడుతుంది, ఆమెకు ఒక్క మాట అని చెప్పలేదు. ఎలా ఉంటుంది? ఏంది నేను ఎంత ప్రయాసపడి తిని ఈయన అనేకుల మందికి రోగాలు తగ్గించాడు కదా, నా బిడ్డ బాధపడుతుంది, నాకేదైనా సహాయం చేస్తాడు అనుకుంటూ వస్తే ఈయనేంది ఒక్క మాట కూడా పలకుండా వెళ్ళిపోతున్నాడని ఆమె వేదన పడింది. అదే మనమైతే ఈయనేందులో చేసేదని తిరిగి వెళ్ళవడమేమో, తిరిగి వెళ్తే మేలు ఉండదు. అందుకనే క్రైస్తవ యొక్క జీవితంలో ఓర్పు నేర్పు చాలా అవసరం. అంటే దేవుని దగ్గర కనిపెట్టుకుని ఉండాలి, మనం దేవుని వైపే చూడాలి. ఆమె ఇక్కడ చూడండి, అందుకైనా ఆమెతో ఒక మాటని చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యుడు వచ్చి, ఈమె మన ఎమ్మడి వచ్చి కేకలు వేస్తున్నది, వీరిని పంపివేయడని చెప్పారు. ఆయన ఒక మాట చెప్పలేదు. చెప్పకపోయినా ఏం చేస్తుంది? వెనకూడి తెలుతుంది. ఎందుకంటే ఆమెకున్న బాధ అలాంటిది, ఆమెకున్న వేదన అలాంటిది. ఆ కుమార్తె వేదన బాధ వినలేకపోతుంది, అందుకనే వెనకూడి తేలుతుంది. శిష్యులు అన్నారు, ఈయన యేసు ప్రభువారు ఆమెకు స్వస్థ చేయడానుకొని ఈమె మన వెనకూడితో వస్తుంది, ఎందుకు వేస్ట్, ఆయన పంపేసేయచ్చు కదా అని ప్రభుతో అంటారు. వాళ్ళు ఏమంటారు? ప్రభు అమ్మ ఉండమ్మా, ప్రభు ఏదైనా సహాయం చేస్తాడేమో, నువ్వు అట్లా ఓర్చుకొని చెప్పాలి. పక్కన వారు ఏమన్నారు? పంపివేయి.
కానీ శిష్యుడు ఏం చేయాలి? దగ్గరున్నప్పుడు ఆయన చూసిన కార్యాన్ని బట్టి ఏం చేయాలి? అమ్మ కొంచెం ఓర్చుకో, ప్రభు సహాయం చేస్తాడు, నువ్వు కొంచెం ధైర్యంగా ఉండని ధైర్యం చెప్పాల్సింది పోయి వారేమన్నారు? పంపివేయి. తర్వాత చూద్దాం ఇరవై నాలుగు. ఆయన ఇశ్రాయేలు ఇంటి వారిని నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అన్నాడు. అంటే నేను అంటాడు, నేను ఇశ్రాయేలు నిమిత్తం వచ్చాను కానీ నేను ఎవరికి పంపబడలేదు అంటాడు. అన్నప్పుడు ఆమె అంటది, ఇరవై ఐదు వచ్చును, అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, అమ్మ నేను నీ కొరకు రాలేదు, నీకేం నేనేం చేయలేనట్టుగా మాట్లాడుతుంటే అయినను ఏం చేసింది? ఆమె వచ్చి మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. ప్రార్థన, గోజాడాలి ప్రార్థన. ప్రా దేవుడిచ్చే వరకు ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉండాలి. ఆయన ఇచ్చే వరకు మనం దేవుని యొక్క సన్నిధిలో నిలబడగలిగితే అది ఎలాంటిదైనా సరే దేవుడు చేయగలడు. దేవుడికి అసాధ్యం అనేది ఏదీ లేదు. మనుషుడికి అసాధ్యమే కానీ దేవునికి సమస్తం సాధ్యం. అది దేవుడు చేయగలుగుతాడు. అయితే ఏం చేయాలి? సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, వెంబడించాలి. మొదట ఆమె ఏం చేసింది? కేకలేసింది, తర్వాత వెంబడించింది, తర్వాత మొక్కింది, తర్వాత ఏం చేసింది? నాకు సహాయం చెయ్యి అని అడిగింది. ఇన్ని మాటలు ఉన్నాయి చూడండి దీనిలో. తర్వాత చూస్తే ఇరవై ఆరో వచనంలో, అందుకైన పిల్లల రొట్టి తీసుకొని కుక్క పిల్లలకి వేయుట యుక్తము కాదని చెప్పాను. అమ్మ బిడ్డలకు పెట్టేది కుక్కలకి వేయటం యుక్తం కాదమ్మా అంటాడు. అందుకు ఆమె అంటది, నిజమే ప్రభా, మంచి మాట అన్నావు, కానీ ఆ పిల్లలు తినే బల్ల మీద తింటారు కదా, ఆ ముక్కలు కింద పడినప్పుడు కుక్కల పిల్లలు తింటాయి కదా ప్రభు అనేది. చూడండి ఆమె విశ్వాసం. ఆ మిగిలిందే నాకు కొద్దిగా పెట్టు, ఆ వేస్తే నాకు నా కూతురు సహాయం చేయి అని అడుగుతూ వచ్చింది. అనగానే, అంటే ఈ కుక్కలు అంటే వీధిలో కుక్కలు కాదండి, ఇళ్లలో చిన్న చిన్న పిల్లలు, బుజ్జి పిల్లలు పెంచుకుంటారు కదా, ఆ కుక్కలు మన ఈ మధ్య చూపిస్తూ వచ్చారు. ఎనిమిది నెలల కుక్క యాభై కోట్లు ఖరీదంట. ఎంత? యాభై కోట్లు ఖరీదంట. అంటే మన జీవితం ఎంత అండి? కుక్కకుండా ఇలువ మనకు లేదు, జంతువులకున్న రేటు మనకు లేదు. కానీ లోకములో లేకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో మనం విలువైన వారు. ఆయన కలవరి సిలువలో రక్తం కార్చి మనకు కొన్నాడు. అందుకని అన్నాడు, మీరు నా సొత్తు అన్నారు.
మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. అందుకని ఇక్కడ అంటాడు మళ్ళాని ఏంటి, అందుకు ఆమె నిజమే ప్రభా అని చెప్పింది కదా. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే అవునుగా అని. అంటే యేసు ప్రభు వారు ఈ యొక్క సందర్భం అంతా కూడా ఏం చేస్తూ వచ్చాడంటే ఆమెని పరీక్షిస్తున్నాడు. ఆ త్రోవను వచ్చింది పాపం యేసు ప్రభు ఆ బిడ్డను బాగు చేయటానికి వచ్చింది. యేసు ప్రభు వచ్చింది ఆమె కోసమే. కానీ ఆమెలో ఉన్న విశ్వాసం, ఆమెలో ఉన్న నిరీక్షణ బయటికి తీసుకురావాలి. ఇప్పుడు నీవైనా నేనైనా సరే మనం ఏమై ఉన్నామో ఇతరులకు తెలియాలంటే ఏం చేయాలి? పరీక్షించాలి. ఈ పరీక్షలో నెగ్గితే అప్పుడు నీ గురించి చెప్పుకుంటారు. అరే దేవుని కోసం నిలబడింది, దేవుని కోసం నిలబడ్డాడు అని చెప్పుకుంటారు. ఈమె కానీ అడంగానే చేశారనుకోండి, యేసు ప్రభు స్వస్థ చేశారనుకో, వెళ్ళిపోయింది. మనం చెప్పుకుంటాం ఈరోజు? చెప్పుకోలేము కదా. అంటే నిన్ను దేవుడు పరీక్షిస్తున్నాడు ఆయన ఇక్కడ అన్నాడు, చక్కగా అన్నాడు. ఏమన్నాడు? అందుకు యేసు అమ్మా అని సంబోధించాడు. ఎంతమంది చేదరించుకొని ఉంటారు ఆ కూతురు దయం బట్టి, ఆ కూతురు చేసే చేష్టలను బట్టి, ఆ కూతురు మాట్లాడే విధానం బట్టి ఎంతమంది చేదరించుకొని ఉంటారు, ఎంతమంది అసహించుకొని ఉంటారు, ఎంతమంది కోప్పడి ఉంటారు, ఎంతమంది త్రోసివే త్రోసివేశారో. కానీ దేవుడు హక్కును తీర్చుకునే దేవుడు మన దేవుడు. అందుకే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచాలి మనం. మొదటి మొట్టమొదటి చేసింది దావీదు కుమారుడని కేకేసింది. రెండోది ఎంబడించింది. మూడోది మొక్కింది. నాలుగోది సహాయం చేయండి. ఐదోది నిజమే కదా ప్రభా, కుక్క పిల్లలు తినే ముక్కలు, పిల్లలు తినే ముక్కలు కుక్క పిల్లలు కానీ అసలు అదే నాకే ప్రభా. మనం కూడా ఇలా అడిగితే దేవుడు ఎందుకు చేయడండి? ఎందుకు చేయడు? ఆమెను దాటిపోని దేవుడు మనం దాటిపోతాడా? ఆమెకి చేసిన దేవుడు మనం చేయడా? చేస్తాడు. మన విశ్వాసాన్ని దాన్ని బయటికి తీసుకురావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు అని ఇక్కడ అన్నాడు. నీవు కోరినట్టు నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె ఏం చేసింది? స్వస్థత వచ్చింది, అంటే నయమైపోయింది. యేసు ప్రభు నుంచి నోట్లోంచి రావటం ఆలస్యం మాట, అది జరిగిపోతుంది అంతే. ఆ మాట కోసం నువ్వు కనిపెట్టి ఉండాలి. ఆ మాట కోసం నువ్వు వెయిట్ చేయాలి దేవుని సన్నిధిలో. ఊరికనే రాదు. అంటే ఈమెకి ఇలా జరిగిందని మనకు ఇలా జరగదు, మనకు కూడా వెంటనే చేయొచ్చు. ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటూ నేర్చుకోవాలి.
దేవుని అడగని విధానంలో సరిగా ఉండాలి. ఆమె ఆమె బాధపడుతున్న కుమార్తె, వేదన పడుతున్న కుమార్తె, కానీ ఆమె ఏమడిగింది? నాకు సహాయం చేయి. అడుగుతావా? అడిగితే ధన్యుడివి, ధన్యురాలి. ఆమె పొందిన సహాయం మనకు. అందుకనే యెషయా గ్రంథం మూడో అధ్యాయము పది వచనంలో ఒక మాట ఉండి చదువుకుందాం. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియలు క్రియల ఫలము అనుభవించెదరు. నీతిమంతుల క్రియలు ఫలము అనుభవిస్తామండి. దేవుడు వెంబడించే వారందరూ కూడా నీతిమంతులే. నీతిమంతుల క్రియలు ఎలా ఉంటాయి? ఫలము అనుభవిస్తాం. అందుకని ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసించుము. ప్రభా నీవు సహాయం చేయి, నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు ప్రభా? నువ్వు అడగగలిగితే ప్రభు యేసుక్రీస్తు వారు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పొందడానికి నువ్వు సిద్ధమా? పొందడానికి నువ్వు సిద్ధమైతే చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ పొందకపోవటం మనది దౌర్భాగ్య విషయం. ఎక్కడికో ఎక్కడికో వెళ్తాం. పది నిమిషాలు మోకరించి ప్రార్థన చేయలేం. నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీ పట్ల అనేకమైన గొప్ప కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కదండి, నిన్ను అనేకుల ముందు నుంచోబెడతాడు. ఇప్పుడు ఈమె ఈమెవరో మనకు తెలియదు, ఆమె పేరు లేదు, కుమార్తె పేరు లేదు, అయినా ఆమె గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. బైబిల్ ఉన్నంత కాలము ఏం చెప్తున్నాం? ఈ బైబిల్ ఉన్నంత కాలం ఆమె గురించి ఏంది చెప్పుకుంటాం. ఎంతోమంది ఎంతోమంది చెప్పుకుంటారు. మరి నీ గురించి నా గురించి ఎవరు చెప్పుకుంటున్నారు? చెప్పుకోవాలంటే ప్రభువుని వెంబడించు, కేక వేయి, ఆయన మొక్కు, అడుగు, నిలబడు, తప్పకుండా సహాయం చేస్తాడు. చిన్న ప్రార్థన. ప్రేమ గల తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనములు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి. వింటున్న ప్రతి ఒక్కరికి మేలు కలిగినట్లు సహాయం చేయండి. ఆ స్త్రీ యొక్క వేదన అయిన దేవుడు మా వేదన కూడా వినగల దేవుడు అని మేము నమ్మొచ్చు. ఏసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.